నవగ్రహాలు అనుకూలించాలంటే ఇలా చేయాల్సిందే. ఇలా చేయటం వల్ల నవగ్రహాలు అనుకూలంగా మారుతాయి. తల్లిదండ్రులను గౌరవిస్తే రవిచంద్రులను అనుకూలిస్తారు. తల్లిదండ్రులకి సేవ చేయటం, గురు బలంగా కావాలంటే అతిథుల్ని గౌరవించటం, పసుపుని పాలతో పాటు కలిపి నుదుట బొట్టుగా పెట్టుకోవాలి. ఆడవాళ్ళు అయితే ముఖానికి పసుపు రాసుకోవాలి. కుజుడు అనుగ్రహం కోసం సోదర వర్గాన్ని ఆదరించాలి. శుక్లగ్రహం అనుకరించాలంటే ఆడపిల్లల్ని గౌరవించాలి. అప్పుడు శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఆడపిల్ల లేకపోతే మేనత్తని గౌరవించండి. అత్త కూడా లేకపోతే కన్న తల్లిని గౌరవించండి. శనిగ్రహం అనుకూలించాలంటే ఇంట్లో పనులు మనుషుల్ని చికాకు పడకుండా చూసుకోవాలి. తగినంత జీతాన్ని పని వారికి ఇవ్వాలి. పని వాళ్ళు లేకపోతే పేదలకి, వికలాంగులకు సహాయం చేయాలి. బుధుడి అనుగ్రహం కోసం మేనమామని ఆదరించాలి. లగ్న కుండలి ఆధారంగా కొందరు జాతకంలో చూసినట్లయితే అన్నదానం చేయకూడదు. వాళ్ళు అన్నదానం చేస్తే అన్నం తిన్న వాళ్ళు తిరిగి యాజమానికి ద్రోహం చేస్తారట. అలాగే బంధువులు వీళ్ళ ఇంటికి వచ్చిన కొంతకాలం ఉండిపోయి వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు. రవి అనుగ్రహం కోసం ఎవరి దగ్గర ఏ వస్తువుని ఫ్రీగా తీసుకోకూడదు. కుజుడి స్థితిని బట్టి కొంతమంది చక్కెర వ్యాపారం కూడా చేయకూడదు. బుధుడి స్థితిని బట్టి కొంతమంది మాంసాహారం, గుడ్లు, చేపలు తినకూడదు. గురువు యొక్క స్థితిని బట్టి ఆధారంగా సాధువులకి, సన్యాసులకి సహాయం చేయకూడదు. వస్త్రాలను దానం ఇవ్వకూడదు. రాహు స్థితి ఆధారంగా కొంతమంది నీలం రంగు, నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. కుక్కలను పెంచుకోకూడదు. కేతువు స్థితి ఆధారంగా కొంతమంది తప్పుడు వాగ్దానాలు చేయకూడదు. అలాగే సంతానం లేని వాళ్ళ నుంచి భూమిని కొనుగోలు చేయకూడదు. ఈసారి చూశారు కదా, నవగ్రహాలు అనుకూలించాలంటే ఏం చేయాలని. మరి ఇక ఈ విధంగా ఆచరించండి. అప్పుడు నవగ్రహాల అనుకూలంగా ఉంటాయి.